రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని కమ్మదనం శివార్లో నూర్ ఇంజనీరింగ్ కళాశాల భవనంలో నిర్వహిస్తున్న నాగర్ కర్నూలు సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యార్థినులు వందలాదిగా గురుకులం నుండి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి షాద్నగర్ పట్టణంలోని జాతీయ రహదారిపై ధర్నాకు కూర్చున్నారు. ముందు అక్రమాలు ఆపండి, ఆ తర్వాత విద్యను అందించండి అంటూ ప్లకార్డులను విద్యార్థులు ప్రదర్శించారు. ప్రిన్సిపాల్ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రిన్సిపాల్ శైలజ తమను వేధిస్తుందని, ప్రభుత్వం నుండి తమకు వచ్చే ఫండ్స్ కేటాయించడం లేదని ప్రశ్నించినటువంటి విద్యార్థులను వేధిస్తుందని, ఇంటర్నల్ పరీక్షలకు రాయనివ్వలేదని, పరీక్షా ఫీజులు 3000 చొప్పున తమతోనే కట్టించారని, కులం పేరుతో దూషిస్తుందని, తమని మానసికంగా హింసిస్తుందని, ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఫండ్ని తానే సొంతానికి వాడుకుంటుందని మీడియాతో తెలిపారు. ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేసేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని భీష్మించి కూర్చున్నారు. దాదాపుగా 3 గంటలకు పైగా జాతీయ రహదారిపై ధర్నాలకు దిగారు. కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయింది. కొంతమంది విద్యార్థులను పోలీసులు స్టేషన్ కు తరలించారు.
మీద కొట్టిండ్రు, ఆ అర్హత మీద పిల్లల్ని కొట్టిన కానిస్టేబుల్ ఎడికి రావాలి. ఇప్పుడు సస్పెండ్ చేయాలన్నా ఏం చేయాలన్నా మేము తర్వాత మేము ఆలోచన చేస్తే, కాకపోతే రమ్మని వీడికి ఆ కానిస్టేబుల్ రమ్మని. 6,000 కొట్టడానికి ఆమెకేం అర్హత? వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలు వచ్చేస్తున్నారు, వాళ్ళ తిండి కరెక్ట్ లేదు, తిండి కరెక్ట్ లేదు, ఉండని కూడా లేదు. ఇక బాధితురాలు ఈ పాపలు కొట్టడానికి వాళ్ళకి ఎంత ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలి. వాళ్ళు వీడికి రమ్మని. ఆమె కొట్టిన కారణం ఏందో
జుట్టు కట్టి కొట్టింది సార్, లేడీస్ కానిస్టేబుల్ సార్. తొక్కుతుంది, తొక్కుతుంది. ఆ రోడ్డు పైన తొక్కింది సార్, నన్ను రోడ్డు పైన తొక్కింది, జుట్టు పట్టి. Mounika sir, second BA sir.
వాళ్ళకు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వాళ్ళు వస్తే
సపోర్టివ్ గా మాట్లాడే వాళ్ళని మాకి పేరెంట్స్ బలవంతంగా చేసిన పెళ్లిళ్ళకి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారని వాళ్ళ దగ్గర కరప్షన్ తీసుకుంటున్నారు. మాకొచ్చే మెస్ వస్తువులన్నీ అలా తీసుకుంటున్నారు. మాకొచ్చే కాలేజ్కి ఏమేమి డబ్బులు వస్తున్నాయో అవన్నీ తీసుకుంటున్నారు, మాకేం రానిస్తలేరు. College fee, exam fee, doctor P Shailaja, doctor P Shailaja. మాకు మాకు వేరే కాలేజ్ వాళ్ళు ఎవ్వరు ఎగ్జామ్ ఫీ తీసుకోలేదు సార్.
కట్నం ఆమె అడుగుతుంది.
మా దగ్గర లేవనే కదా మేము కాలేజ్కి వచ్చింది. మా దగ్గర ఎందుకు తీసుకోవాలి? ఆమె ఆ ఫీ తీసుకోవడం వల్ల మా పేరెంట్స్ మేము ఎంత మంది పెట్టినామో తెలుసా సార్, ఇంటికాడ పైసలు లేక. అప్పటికప్పుడు.
అన్న వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు. వాళ్ళ ఫుడ్ కరెక్ట్ లేదు, ఉండడానికి కూడా కరెక్ట్ లేదు, వాళ్ళ తిండికి కూడా ఫుడ్ ఎట్లా అంటే నేను కూడా 2-3 సార్లు పోయి చూసిన పిల్లల బాధలు కూడా. కానీ తిరుపతి వచ్చి అన్నం పెడతారా? గవర్నమెంట్ ఇస్తలేదు పైసలు పిల్లలకు. అట్లా కొట్టడానికి కారణం ఏందన్న అర్థం కాలేదు. ఆమె కొట్టడానికి ఎవరు? పిల్లల్ని కొట్టడానికి ఆమెకి ఏం సంబంధం ఉండి కొట్టింది? వాళ్ళ బాధలు ఏందో తిరస్కరించాలి, వాళ్ళ బాధలు ఏందో వాళ్ళు పరిష్కరించాలి తప్ప వాళ్ళు అట్లా కొట్టడానికి కారణం ఏందో చెప్పాలి. వద్దే.
మాకు జస్టిస్ జరుగుతుందంటేనే మేము చెప్తాం సార్. మేము Telangana social welfare degree college లో చదువుతున్నాము. నా పేరు మమత, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ లో చదువుతున్నాను సార్. మాకు మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఎందుకంటే మాకు పైసలు లేక మేము చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి చదివే వాళ్ళము. మేము గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయినాము. మా ప్రిన్సిపల్ మేడం మేము జాయిన్ అవుతున్నందుకు అడ్మిషన్ ఫీ తీసుకుంది. మాకు దోస్త్ అడ్మిషన్ అని ఒకటి ఉంటుంది, దానికి ఫీ తీసుకుంది. మాకు ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్ కి ఫీ తీసుకుంది. ఇక్కడ అయిపోయినాక వాళ్ళు మెమో కోసం అని వస్తే మెమో కోసం తీసుకుంటుంది. సిచ్యువేషన్స్ ఇంట్లో బాగాలేక మ్యారీడ్ అయిన వాళ్ళు ఎడ్యుకేషన్ ఎందుకు ఆపాలని వచ్చి చదువుకోవాలనుకున్న వాళ్ళతో కూడా 10,000 డిమాండ్ చేస్తుంది. మీకు వచ్చే డౌరీలో నాకు సగం ఇయ్యని అడుగుతుంది. అసలు ఆమె రైట్ ఎవరు ఇచ్చారు సార్? మాకు ఏం లేకనే కదా మేము ఇక్కడ జాయిన్ అయింది. ఇంకా మాకు మెస్ లో మాకు అన్ని ఫండ్స్ గవర్నమెంట్ నుంచి వస్తాయి సార్. మాకు వచ్చే ప్రతి ఉప్పు కారంతో సహా మేము తీసుకెళ్ళింది మా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. వర్కర్స్ ని మేడం తన అడ్వాంటేజ్ గా తీసుకొని మాకు వచ్చే ఫండ్స్ మాకు ఇవ్వకుండా ఏమంటారు గొడ్డు కారం పెట్టి మాకు లంచ్ టిఫిన్ పెడుతున్నారు సార్. అసలు మాకు అదే మా మెనూలో లేదు. అసలు మాకు వచ్చే ఏ ఫండ్స్ మాకు ఇస్తలేరు. మా స్ట్రెంత్ నియర్లీ 500 మెంబర్స్ ఉంటారు సార్. మాకు 500 మెంబర్స్ చేసే స్ట్రెంత్ ఆ వంట అసలు ఎవరికి అది మినిమం 1 క్లాస్ కూడా సరిపోదు. అది కూడా జస్ట్ హెడ్ ఆఫీస్ కి ఫోటో పెట్టడానికి మాత్రమే, జస్ట్ ఫోటోకి మాత్రమే అది చేస్తారు, దానికే పెడతారు. మాకు ఫోన్స్ అలా ఉన్నాయి సార్. రీసెంట్ గా మాకు ఫోన్స్ అలా అయినాయి. మేడం ఇలా చేస్తున్నారు, మేము ఇవన్నీ బయట చెప్తామని మేము బయటకు వెళ్ళొద్దు, మేము రెసిడెన్షియల్ కాలేజ్ అని మాత్రమే మాకు ఫోన్స్ బంద్ చేయించింది. ఎందుకంటే ఆమె గురించి మేము బయట చెప్తామని. మాకు జస్టిస్ కావాలి సార్. మా ప్రిన్సిపల్ మేడం వద్దు. ఇంతకు ముందు మేడం అట్లానే చేసి వచ్చింది, సస్పెండ్ చేసి వచ్చి కూడా సూర్యాపేటలో.
WRDC Nagar Kurnool. మేము మా principal doctor Shailaja, doctor P Shailaja. ఆమా మా కోసం ఏం చేయలేదు సార్. మా కాలేజ్ నుంచి మా కాలేజ్కి వచ్చే డబ్బులు, మాకొచ్చే వస్తువులు, మాకొచ్చే ప్రతి ఫండ్, మాకొచ్చే ప్రతి డబ్బులు, ప్రతి వస్తువులన్నీ ఆమెనే తీసుకుంటున్నారు. మొన్న ఫ్రెషర్స్ పార్టీ అని మేము 350 350 కలెక్ట్ చేసుకొని, మేము 350 కలెక్ట్ చేసుకొని మేము ఇస్తే అందులో నుంచి ఆమె తీసుకున్నారు. మా ఎంటర్టైన్మెంట్ కోసం మేము కలెక్ట్ చేసుకున్న డబ్బుల నుంచి ఆమె తీసుకున్నారు. మేము అందులో నుంచి డబ్బులు, ఆ డబ్బులతో పైసలు తెస్తే ఆమె తీసుకున్నది అందులో నుంచి సామాన్. ఇంకా పెళ్ళైన వాళ్ళ నుంచి కరప్షన్ తీసుకున్నారు. కరప్షన్.
పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తే ఒక్కొక్క చనిపోయింది మా సీనియర్. అంతేకాకుండా సార్ బోండా చేసి బోండాలకి చట్నీ వేయకుండా కారం పెట్టు. చట్నీ కొంచెం వేసి ఫోటో ఫోటోలకు అక్కడ పెట్టి మొత్తం పిల్లలకు గొడ్డు కారం పెట్టారు. కారం ఎందుకు పెట్టారు మేడం? పెట్టింది తినండి అంటే తినండి. ఎందుకు తింటాం సార్? నోరు ఎట్లా చేయొద్దు? పెట్టింది తినాలని చెప్పారు.
Studio.